పార్వతీనగర్లో కసువు అంతా చాలా ఇక్కడ వేస్తా ఉన్నారు. స్మెల్ చాలా ఉంది. పిల్లలకంటే రోగాలు వస్తున్నాయి. మా పిల్లలకంటే బళ్ళారిపోయి చూపించుకొచ్చినాం ఈరోజు. ఇన్ఫెక్షన్ అయ్యి ఇదయింది. ఇదేం కసువు ఎవరు ఎత్తరా? స్మెల్ ఎవరు అడిగే వాళ్ళు లేరా? ఏమి లేదా? ఓట్లకు ఒకటే వస్తారు కదా, ఇట్లా ఎవరు పట్టించుకోరు అసలు. మేము ఇట్లే ఉండాలా? జనాలు ఏమైనా అయిపోయినా జనాలు ఓటుకు ఒకటే వస్తారా మీరు ఇంటికి? అదే ఏమైనా అయ్యేంత వరకు ఎవరు పట్టించుకోరా జనాలు? మీరు పన్ను అంతా కట్టించుకొని పోతారు కదా, చెత్త పన్ను అంతా కట్టించుకుంటారు. ఇవేంటి చేయట్లేదు క్లీన్గా? మీరు చూస్తున్నారా లేదు? ఇక్కడ వచ్చి కసువుకి బండి వస్తా ఉంది, వాళ్ళు చూడట్లేదు అసలు. స్మెల్ ఎంత స్మెల్ పొద్దున పూటలో వస్తుంది, సాయంత్రం అయినా వస్తుంది. అసలు మేము తినలేకపోతున్నాం ఇంట్లో, తింటేనే వామిట్ చేసుకుంటున్నాం తిని. మేము ఇంట్లో వంట చేయలేకపోతున్నాం, తినలేకపోతున్నాము. ఇట్లే ఉంటే ఎట్లా? ఎవరైనా ఒకరు మున్సిపాలిటీ వాళ్ళైనా పట్టించుకోవాలి కదా. ఆ చెత్త తీసిడండి, ఇక్కడ వేయొద్దండి, ఇక్కడ ఇండ్లు ఉన్నాయి, చిన్న పిల్లలు ఉన్నారు, అంతా ఉంది, మాకు అదంతా క్లీన్ చేసి ఇవ్వండి.
పార్వతీనగర్ మున్సిపాలిటీ 1వ వార్డు. ఇక్కడ డంపింగ్ యార్డ్ నుంచి జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. గత 15 రోజులుగా చాలా బ్యాడ్ స్మెల్. కనీసం పిల్లలు అన్నం తినడానికి కూడా కావడం లేదు. స్కూల్ నుంచి మధ్యాహ్నం పిల్లలు అన్నం తినడానికి వస్తే ఏందమ్మా ఈ స్మెల్ అని చెప్పేసి వాకులు వేసుకొని భోంచేసే కూడా అవ్వడం లేదు. కానీ ఇప్పుడు ఈ ఏరియా బాగా డెవలప్ అయింది చాలా. మునుపు అయితే ఇండ్లు ఉండలేదు, ఇప్పుడు చాలా ఇండ్లు అయినాయి. అది డంపింగ్ యార్డ్ చాలా ఇదైపోయింది. 15 రోజుల నుంచి ఇట్లే ఉంది. కానీ మున్సిపాలిటీ వాళ్ళు మాత్రము ఇంటి ట్యాక్సులకి, కుళాయి గుత్తులకి వచ్చేసి, కుళాయి గుత్తి ఒక నెల లేట్ అయితేనే గడలు తీసుకొని వచ్చి పీకుతామంటారు. పన్ను కట్టుకోకుంటే ఇంటి పన్ను వడ్డీతో సహా చెల్లించాలంటారు. కానీ ప్రజలకు సౌకర్యం చేయకుంటే ఎట్లా? ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి చెప్తూనే ఉన్నారు జనాలు. ఆల్రెడీ 32వ వార్డులో కూడా కంప్లైంట్ ఇచ్చినారు. 1వ వార్డు, 29వ వార్డు, మొత్తం ఈ ఏరియా మొత్తము జనాలు ఇంట్లో ఉండాలంటే భయపడుతున్నారు. అంటే ఏదైనా పిల్లలకి కానీ, పెద్దోళ్ళకి కానీ, ముసలోళ్ళకి కానీ ఏదైనా అయ్యేంత వరకు మీరు పట్టించుకోరు. దయచేసి దీన్ని ఆలోచన చేసి చూడాలా. కనీసం సైట్లు చూడండి ఎట్లున్నాయి, ముండ్ల కంపలు అసలు క్లీన్ చేసడం లేదు. ఒక లైట్ కంబాలు అయితే దాదాపు ఈ ఇండ్లు అయ్యి 15 ఏళ్ళు అవుతుంది, 15 ఏళ్ళు 20 ఏళ్ళు అయింది, కనీసం ఒక లైట్ బల్బ్ కూడా లేదు. ఎన్నిసార్లు చెప్పినాం, ఏమన్నా అంటే మీరు డబ్బులు పెట్టుకొని లైట్ కంబాలు వేసుకోండి, వాళ్ళు వచ్చి లైట్లు వేస్తారని చెప్తున్నారు. ఇలా ఓట్లు ఉన్నప్పుడు ఒకటే కాదు వచ్చేది జనాలకి, ఇట్లా సమస్యలు ఉన్నప్పుడు కూడా వచ్చి తిరిగి చూడాలి. అది నాయకులు అందరూ, వార్డు నాయకులు కానీ, మున్సిపల్ కౌన్సిలర్లు కానీ, కమిషనర్ కానీ వచ్చి చూస్తేనే కదా జనాల సమస్య ఏముంది ఇక్కడ అని తెలుస్తుంది. ఇప్పుడు మేము అంతా వార్డు ప్రజలంతా కలిసి ఇది ఇంత ఉంది అని చెప్పేసి మేము మాట్లాడుతుంటే ఎవరో వచ్చినారు, చూసినారు, పోయినారు, అంతేగాని దీన్ని శాశ్వత పరిష్కారం ఎప్పుడు ఇస్తారు? అసలు ఉండడానికి అవడం లేదు. కనీసం మీరు నాయకులు ఒకరు వచ్చి మా ఇంట్లో ఉన్నాడని తెలుస్తుంది. మున్సిపాలిటీ అధికారులు పట్టించుకోవడం లేదు. డంపింగ్ యార్డ్ పెద్దగా అయిపోయింది. అది ఊర్లో ఉండే చెత్త అంతా తీసుకొని వచ్చి భారత్ నగర్లో డంపింగ్ యార్డ్లో వేస్తున్నారు. ఇక్కడంతా ఇండ్లంతా అయిపోయినాయి, చిన్న పిల్లలు ఉన్నారు. శ్మశానం కాంపౌండ్ పడిపోయింది. ఆ శ్మశానం కాంపౌండ్లో నుంచి పాములు అవన్నీ వస్తున్నాయి. దయచేసి దీన్ని కొంచెం పట్టించుకోవాలని చెప్పేసి చెప్తున్నాను.